రేపే అత్యంత విలువైన అక్కా చెల్లెళ్లకు యముడు ఇచ్చిన వరమైన భగినీహస్తభోజనం జరిపే రోజు.
ఈ భగినీహస్త భోజనం యొక్క విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
శివపురాణం ప్రకారం పూర్వం యమధర్మరాజు మార్కండేయుడికి యమపాశం విసిరినప్పుడు శివలింగాన్ని కౌగిలించుకుంటాడు.
మార్కండేయుడు ప్రాణభీతితో.
అప్పుడు ఆ యమపాశం శివయ్యకు తగులుతుంది. అప్పుడు ఉగ్రుడై శివుడు ప్రత్యక్షమవగా యముడు పారిపోయి తన చెల్లెలి ఇంటికి చేరుకుంటాడు. అప్పుడు ఆమె అన్న రాకకు సంతోషించి అతనికి భోజనం పెడుతుంది. తింటున్న వారిని చంపడం తగదు కాబట్టి శివుడు ప్రాణభిక్ష పెడతాడు. ఆ కారణం చేత ఆ రోజు నుండి యమధర్మరాజు తన చెల్లెలికి వరాన్ని ఇస్తాడు. ఈ రోజున నా ప్రాణం కాపాడినావు కనుక ఇదే రోజున ఎవరైతే వారి అన్నదమ్ములకు భోజనం పెడతారో వారికి. ఇంకో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. పూర్వం యమధర్మరాజు చెల్లెలు యమధర్మరాజుని కార్తీక మాస పుణ్యఫలం భాగంగా అక్క చెల్లెలు అన్నదమ్ములను కాపాడుకునే ఒక ఉపాయం అన్న అయిన యమధర్మరాజుని అడుగుతుంది. కార్తీక శుద్ధ ద్వితీయ నాడు అన్నదమ్ములకు భోజనం పెడతారో వారికి నరక బాధలు ఉండవు అని వరం ఇస్తాడు. ఆ రోజు నుండి ఈ భగినీహస్తభోజనం రోజున ఎవరైతే అన్నదమ్ములకు భోజనం పెడతారో వారి ఇంట అష్టైశ్వర్యాలు వస్తాయి. ఆ అన్నదమ్ములకు నరక బాధలు ఉండవు. చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అన్నదమ్ములున్న ప్రతి ఒక్కరూ రేపు ప్రేమతో ఆప్యాయతో వండి వడ్డించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళు తమ అన్నదమ్ములకు హారతినిచ్చి దేవుడికి నైవేద్యం పెట్టి పూజ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. రేపు భగినీహస్తభోజనం జరుపుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. కార్తీక పురాణం వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి.